గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. వ్రతాలు వేరు, పూజలు వేరు. వ్రతాలకి పూజలకు కూడా తేడా తెలియదు ఎవరికి? సత్యభామకు. Govinda Seva ఛానల్ ఫాలోవర్స్ అందరూ కూడా గొర్రెలు, వెర్రి గొర్రెలు, వీళ్ళకి ఆలోచనలు ఉండవు. ఈ విధంగా నోటికొచ్చినట్టు నోరు వారేసుకున్నట్టే విన్నాను నేను. పూజలకి వ్రతాలకట తేడా తెలియదట. ఇప్పుడు నేను తేడా ఏమిటనేది చెప్పడం మొదలెట్టాను అనుకోండి, కొందరి నోర్లు పర్మనెంట్గా మూతపడిపోతాయి, ఇంకొందరికి కళ్ళు బాగా తెరుచుకుంటాయి. కాబట్టి స్టార్ట్ చేస్తున్నాను, చెప్పడం మొదలెడుతున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం అయిపోయింది, శ్రావణ శుక్రవారాలు చేసేసుకున్నాం. ఇప్పుడు వరలక్ష్మి వ్రత కల్పము అనే పుస్తకం ఒకటి ఉంటుందన్నమాట. వరలక్ష్మి వ్రత కల్పంలో చారుమతీ దేవికి, ఆవిడ సౌభాగ్యవతి, ఉత్తమరాలు, సత్కర్మలు ఆచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆమెకు స్వప్నంలో లక్ష్మీదేవి కనిపించి నువ్వు ఈ వ్రతం చేసుకోమ్మా ఫలానా రోజు అనేసి చెప్తుంది. వ్రతం చేసుకునే విధానం చెప్తుంది. ఆవిడ ఏం చేస్తుంది, ఆ వ్రతానికి చక్కగా అలికి అన్నీ సిద్ధం చేసుకొని ముత్తైదువుల్ని పిలుచుకొని పంతులు గారిని పిలుచుకొని వ్రతం చేయించి షట్రసోపేతమైన భోజనం పెట్టి పంతులు గారికి దక్షిణలు ఇచ్చి ఆశీర్వచనం తీసేసుకొని ఆ విధంగా వ్రతము సంపన్నం చేసుకుంటుంది అని వ్రతకల్పం పుస్తకంలో ఉంటుంది. ఉంటుందా ఉండదా? వ్రతము అన్నప్పుడు వ్రతకల్పం పుస్తకంలో ఎలాగుందో దాన్ని అలాగే చేసుకోవాలి, దాన్ని వ్రతము అంటారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రోజున ఎంతమంది హిందూ మహిళలు పంతులు గారిని ఇంటికి పిలిచి వరలక్ష్మి వ్రతకల్పంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా వ్రతము చేయించగలుగుతారు? ఆలోచించండి ఒకసారి. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా వీడియోస్ సంపన్నులు డబ్బున్న వాళ్ళ కోసం కాదు, ఏదో దిగుమతి తరగతి పేద హిందువుల కోసం. వాళ్ళు ఏదో తేలికగా పూజ చేసుకునే విధంగా, ఉన్నంతలోనే వాళ్ళ ఇష్టదైవాన్ని పూజించుకునే విధంగా, ఉన్నంతలోనే ప్రశాంతంగా వాళ్ళ వీధిలో ఉండే ఏదో గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చే విధంగా, కుదిరితే ఏ గోమాతకు పరికెడు మెతుకులు లేదంటే ఈ మేత వేసే విధంగా, కుదిరినంతలోనే చిన్న భగవద్గీత పుస్తకం ఉంచుకొని శ్లోకాలు చదువుకునే విధంగా ఎప్పుడూ ప్రచారం చేస్తూ ఉంటా. రకరకాల గుళ్ళు ప్రమోట్ చేయటం, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఏదో అయిపోతుంది, అక్కడికి రాగానే అద్భుతాలు జరుగుతున్నాయి, క్యూఆర్ స్కానర్లు పెట్టి డబ్బులు వేయండి డబ్బులు వేయండి, ఇక్కడ మేమే పూజలు చేపిస్తాము, ఇలాంటివి ఎప్పుడూ నేను ఎన్నడూ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. సరే, ఈ వ్రతం విషయానికి వస్తా. ఇప్పుడు ఈ విధంగా వ్రతకల్పంలో ఉన్నది ఉన్నట్లుగా ఎంతమంది హిందూ మహిళలు వ్రతం చేయించగలరండి? 3 ఏళ్ల క్రితం నేను యూట్యూబ్లోకి వచ్చిన కొత్తలో వరలక్ష్మి వ్రతం చేయించడానికి అప్పట్లో మినిమం రేటు 5,000 రూపాయలు. మరి ఇప్పుడు 8,000 అయిందో 10,000 అయిందో నాకు తెలియదు. అప్పట్లో నేను పూజారి గారిని అడిగాను, మాకు ఇంటి దగ్గరలోనే ఉంటారులేండి ఒక పూజారి గారు, స్వామి స్వామి మరి వ్రతకల్పంలో ఈ విధంగా ఉంది, వ్రతం అందరూ చేపించుకోవాలి అంటే ఇంతంత ఖర్చు భరించలేరు కదా అంటే, నాకు ఆయన ఏం చెప్పారంటే, చూడమ్మా ఎవరైనా వ్రతం చేయించుకోవాలనేసేసి ఒక 5,000కి మాట్లాడుకుంటే నేను వ్రతం చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసి వస్తాను.
అవి ఇవ్వలేని వాళ్ళు ఎవరన్నా ఉంటారు, 500 అంతే ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మరి నేను అది వదులుకొని వెళ్ళలేను కదా, నాకు కుటుంబం అది ఉంది కదా. అలాంటి వాళ్ళు ఇవ్వలేని వాళ్ళు, భరించుకోలేని వాళ్ళు తేలికగా పూజలాగా వాళ్ళకి వచ్చినంతలో శ్రద్ధాభక్తులతో చేసుకుంటే సరిపోతుంది అనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు వ్రతం చేయాలి అంటే పంతులు గారు రావాలి, పంతులు గారిని అందరూ పిలవలేరు. వచ్చి ఏం చేయాలి? వ్రతం చేయించేసేసి వాళ్ళ ఇంట్లో షట్రసోపేతమైన భోజనం చేసి దక్షిణ తీసుకొని ఆశీర్వదించాలి. మీరు షట్రసోపేతమైన భోజనాలు పెట్టినా కూడా ఎంతమంది పంతులు గారు మీ ఇళ్లలో భోజనాలు చేస్తారు? మరలా అక్కడ వర్ణం అది ఉంటుంది కదా, వీళ్ళలో తినము వాళ్ళలో తినము, ఇలాంటివి కొన్ని ఉంటాయి. పర్వాలేదు, వాటిని కూడా నేను తప్పుపట్టను. సరే పోనీ తినకపోతే అనేసేసి స్వయం పాకమో దక్షిణలో అవన్నీ కూడా ఇచ్చేసిన ఎంతమంది ఇవ్వగలుగుతారు? పేద హిందువులు భరించగలుగుతారా? మరి అప్పుడు ఏం చేయాలి? వాళ్ళకు వచ్చినంతలోనే వాళ్ళకు తోచినంతలోనే పూజ చేసుకోవచ్చు. మరి దీనికి ప్రమాణం ఎక్కడుందండి అంటారేమో. మీకు మార్గశిర లక్ష్మీవారం అనేసి వ్రతకల్పం అని ఒక పుస్తకం ఉంది. ఒకసారి మీరు ఆ పుస్తకం తెరిచి చూడండి. ఆ పుస్తకంలో ఒక కథ ఉంటుంది. ఆ కథ ఏమిటంటే, ఒక అమ్మాయి ఉంటుంది, తల్లి లేని బిడ్డ, సవత్తల్లి కింద పెరుగుతూ ఉంటుంది అనమాట. ఆ సవత్తల్లి ఇంటెడు చాకిరి పప్ప పసిదాంతో చేపిస్తూ ఉంటుంది. ఆ పిల్ల దగ్గర ఇంత లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది, విగ్రహం కాదండి పాప, విగ్రహం దానికి ఎక్కడి నుండి వస్తుంది? బొమ్మ. ఏదో ఆనాడు పల్లెల్లో రంగులేసి బొమ్మలు అమ్మేవాళ్ళు కదా, మట్టి బొమ్మలు. అలాంటిది పాపం దానికి ఒక లక్ష్మీదేవి బొమ్మ ఒకటి ఆ పిల్ల దగ్గర ఉంది. ఆ అమ్మాయి ఆ అమ్మవారిని విశేషంగా ప్రేమించేది, ఎప్పుడు దగ్గర పెట్టుకునేది. ఇంటెడు చాకిరి చీపిరిచ్చి చిమ్మించేది, అంట్లు దోమను కూర్చోబెట్టేది, చాకిరి చేస్తూనే ఉండేది ఆ బిడ్డ, తల్లి లేని బిడ్డ కదా. ఈ లక్ష్మీదేవి బొమ్మనే తల్లిలాగా భావించేది. ఆ సవత్ తల్లికి కూడా పిల్లలు ఉన్నారు. 24 గంటలు ఆ పిల్లల్ని ఎత్తుకొని నువ్వు ఆడిస్తూ ఉంటే నేను ముస్తాబయ్యి పంతులు గారు పిలిపించుకొని చక్కగా వ్రతాలు అవన్నీ చేసుకుంటాను అని ఇప్పుడు ఎప్పుడో పట్టు చీరలు కట్టుకొని నగలు పెట్టుకొని అపరలక్ష్మిలాగా ఈవిడ తయారయ్యి ముస్తాబయ్యి హాయిగా పంతులు గారిని పిలిపించుకొని వ్రతాలు అవన్నీ చేసుకుంటూ ఉండేది. ఇంటేడు చాకిరి ఈ పిల్ల చేసి ఆ సవత్తల్లి బిడ్డల్ని కూడా తానే మోస్తూ బాధలు పడుతూ ఉండేది. అలాగే ఇంటేడు చాకిరీ చేయడానికి బిడ్డల్లో మోసం దానికి తినుబండారాలు ఎప్పుడైనా చేతిలో వేయాలి కదా. ఇంట్లో ఉన్న సద్దనం అది ఎటు పెడుతుంది అనుకోండి, అంత బెల్లం ముక్క చేతిలో వేసేదనమాట. ఆ పిల్ల బెల్లం మెక్కని చూడగా నోట్లో వేసుకుని తినకుండా ఆ బెల్లం ముక్కని, సవత్తలు ఇచ్చిన బెల్లం ముక్కని తీసుకెళ్ళి లక్ష్మీదేవి బొమ్మ దగ్గర పెట్టేది. ఆమెకు పెట్టి దండం పెట్టుకొని ఆ తర్వాత తినేదనమాట. అట్లా లక్ష్మీదేవి పాప మా బిడ్డ ఆ బొమ్మకి బొమ్మంతం తల్లిలా భావించి సవత్తల్లి ఇచ్చిన బెల్లం ముక్క నివేదన పెట్టేది. తర్వాత ఏదో పెళ్లి వయసు వచ్చింది, ఏదో ఒక పేదవాడికి ఇచ్చి కట్టబెట్టేస్తారు. లేదంటే ఎవడైనా కట్నం ఇస్తుందా సవతి బిడ్డకి? కట్టబెట్టేస్తే ఆ బొమ్మను కూడా తీసుకుని ఆ పిల్ల అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తారింటికి వెళ్ళగానే ఆ పేద అత్తవారింట్లో బాగా విపరీతంగా కలిసి వచ్చి కనక వర్షం కురిసింది. బాగా ధనవంతులైపోయారు. ఆ పిల్ల పోగానే ఈ సవత్తల్లి 7 వారాల నగలో పట్టు చీరలో బీరువా మొత్తం కరిగిపోయింది. పరమ దరిద్రులు అయిపోయి తినడానికి సద్దన్నం కూడా లేని పరిస్థితికి వచ్చేసారు. ఆ పిల్ల బాగా వైభవంగా వ్రతం చేయలేదే.
తనకి చేసే గతి లేదు. ఒక బొమ్మను తను ప్రేమించుకొని బెల్లం మొక్క పెట్టుకొని పూజ చేసుకుంది. మరి లక్ష్మీదేవి ఆ పిల్లతోటే వెళ్ళిపోయిందే. అంటే ఏంటంటే గత్యంతరం ఉన్నప్పుడు చారుమతిలా చెయ్యాలి. గత్యంతరం లేని వాళ్ళు శ్రావణ ఈ మార్గశిర లక్షవారంలో అదో ఆ తల్లి లేని బిడ్డ చేసినట్టు పేదది, తల్లి లేని బిడ్డ, ఎవరూ లేరు, ఏం చేయగలుగుతుంది? అలాగా తేలికగా పూజ చేసుకోవాలి. కాబట్టి అందరూ ఒక తాటిని కట్టేసి అదిగో ఇది ఇలా రాశారు కాబట్టి ఇది ఇలాగే చెయ్యాలి, ఎంత ఖర్చు అయినా చెయ్యాలి, అప్పు చేసైనా చెయ్యాలి, ఉన్నది ఏదైనా తాకట్టు పెట్టు అమ్ముకొని డబ్బులు తెచ్చినా చెయ్యాలి అనేది శాస్త్రంలో ఎక్కడా నాకు లేదు. నా పరిమితులు నాకు తెలుసు. ఏం చెప్పాలి? పేద హిందువులు, పనులు చేసుకునే మహిళలు చాలామంది మన ఛానల్ చూస్తూ ఉంటారు. నాకు ఒకసారి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కనపడుతూ ఉంటారు కూడా, డైరెక్ట్గా కలుస్తారు నన్ను. నాకు తెలుసు పరిస్థితులు. కాబట్టి నోరు మూసుకుంటే బాగుంటుంది. నా ఛానల్లో ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, పేద సన్నకారు మహిళలు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి నాకు తెలుసు. కాబట్టి బోడి సలహాలు ఇవ్వకండి, అందరినీ ఒక గాటిని కట్టకండి. మీరు డబ్బులు తెచ్చి అందరికీ తలా ఒక 10,000 సర్దండి, వరలక్ష్మి వ్రతాలు హాయిగా పంతులు గారిని పిలుచుకుని దర్జాగా చేసుకుంటారు పేద మహిళలందరూ కూడా. మరలా అలా కుదరదు. ఊరికే నీతులు బోడి సలహాలు ఇవ్వకండి. అప్పటికే నేను శ్రావణ మాసం ఆరంభంలోనే చెప్పాను, కుదిరిన వాళ్ళు ఎవరైనా మీకు శక్తి ఉంటే చక్కగా ఒక పంతులు గారిని పిలుచుకొచ్చుకొని చేయించుకోండి. శక్తి లేని వాళ్ళు తేలికపాటి పూజలా చేసుకోండి అండి. భక్తి శ్రద్ధలు చాలా ప్రధానము అనేసి నేను ఈ శ్రావణ మాసం టైంలో చాలా వీడియోస్లో చెప్పాను. పూజా కిట్లు అవి కూడా డబ్బులు బాగా ఖర్చు పెట్టి కొనే విధంగా ప్రచారాలు జరుగుతున్నాయి. అందరూ భయపడతారు, పేదవాళ్ళు కొనుక్కోలేరు కదా అని తేలికగా మా ఇంట్లో ఉన్నవి చూపిస్తూ కూడా ఒక వీడియో చేశాను. ఇంత ఎవరు దిగి వస్తారండి? నా ఆరాట మొదటి నుండి కూడా దళితవాడల్లో ఉండేవాళ్ళు, పేదలు, అలాంటి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. వీళ్ళ మీద, ఇలాంటి పేదవాళ్ళ మీద ఇంకొక దాష్టీకం ఏంటంటే 15,000 పెట్టి స్మార్ట్ ఫోన్లు కొనుక్కొని యూట్యూబ్ చూసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవా పూజలు ఖర్చు పెట్టి చేయించుకోవడానికి? అసలు ఇలాంటి చిత్ర విచిత్రమైన ఆలోచనలు ఈ దౌర్భాగ్యులు ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. స్మార్ట్ ఫోను అడుక్కు తింటున్నా సరే ఉండాలండి, తప్పని పరిస్థితి. ఒక పేదవాడికి తింటానికి అన్నమా లేకపోయినా ఇంటి రెంట్, రూమ్ రెంట్ కట్టుకోవడానికి డబ్బులున్నా లేకపోయినా సరే చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి తీరాల్సింది. ఈ రోజుల్లో పరిస్థితులు అట్లా ఉంది. గవర్నమెంటే ఇప్పుడు ఆధార్ కార్డు దానికి లింక్ అయ్యి ఉంటుంది. చాలా ఓటీపీలు ఇవన్నీ కూడా వాట్సాప్లకు వస్తున్నాయి. తప్పడం లేదు. చదువు లేని వాళ్ళు, వృద్ధులు కూడా నేర్చుకొని మరీ దాన్ని వాడుతున్నారు. నిన్న మొన్నటి వరకు గ్రామాల్లో ఉండే వృద్ధులకి స్మార్ట్ ఫోన్ వాడటం తెలియదు, వాళ్ళు కూడా నేర్చుకొని వాడుతున్నారు. తప్పని పరిస్థితి, స్మార్ట్ ఫోన్ లేకపోతే తప్పని పరిస్థితి. ఇంట్లో అందరికీ కాకపోయినా ఒక పేద కుటుంబంలో ఇంటి మొత్తం మీద ఒక్కరికైనా సరే స్మార్ట్ ఫోన్ ఉండాలి. ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? రకరకాల కొన్ని ఇంపార్టెంట్ ఫోటోలు కానివ్వండి, లేకపోతే ఈ గవర్నమెంట్కి సంబంధించి కొన్ని వీళ్ళకి పథకాలు పేదలకు ఇచ్చేవాడు అన్నిటికి సంబంధించి ఓటీపీలు, అసలు అకౌంట్ నెంబర్ లింక్ చేసి ఇవన్నీ కూడా ఫోన్కే వస్తున్నాయి కదండి.
మరి అప్పుడు స్మార్ట్ ఫోన్ లేకపోతే ఎట్లాగా? స్మార్ట్ ఫోన్ ఏదో జల్సా కోసం పేదలు కొనుక్కున్నట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు అది నిత్యావసర వస్తువు అయిపోయిందండి. రేపొద్దున ఉండటానికి గుడిసుంది కదా, పూజలు చేయించుకోవడానికి డబ్బులు లేవా మీ దగ్గర అని కూడా మాట్లాడతారు ఈ దౌర్భాగ్యులు కొందరు. పూజలు చేయించుకోవడానికి డబ్బులు అక్కర్లేదండి, పూజ చేసుకోవడానికి మనసు ప్రధానము, భక్తి శ్రద్ధలు ప్రధానం. కానీ మనిషి సమాజంలో బ్రతకడానికి కొన్ని వస్తువులు అవసరము, తప్పని పరిస్థితి. ఏదో ఒక అంత కొంప ఉండాలా, పూరి గుడిసో ఏదో ఒక నీడ ఉండాలా. ఇవాళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? గవర్నమెంట్ వల్ల సదుపాయాలు పేదలకు అందాలన్నా కూడా ఆ పేదోడి దగ్గర నుండి ఓటీపీలు, స్మార్ట్ ఫోను, నీ ఫేసు ఇది తీసి పంపించు, ఈ బయో, ఈ సైను, ఇన్ని రకాలు అడుగుతున్నారు. స్మార్ట్ ఫోన్ లేకపోతే ఎలా కుదురుతుంది? జల్సాల కోసం పేదవాళ్ళు ఐఫోన్లు ఎన్ని కొనుక్కొని పెట్టుకున్నారు అనుకుంటున్నారా? చాలామంది పేదవాళ్ళ దగ్గర నేను చూస్తానండి, కుటుంబం మొత్తానికి కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఏదో ఆ ఇంట్లో ఒక్క ఆయన దగ్గర ఉంటుంది ఫోన్, ఇంకా ఆ ఫోన్ తోటే అందరూ ఫోటోలు తీసుకుంటారు, ఆ ఫోనే అందరూ చూసుకుంటారు. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నేను చాలా పేద సాదా ఉంటారు, దళిత వాడల్లో ఉండే వాళ్ళు ఉన్నారు, మారుమూల ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకు ఉపయోగపడతాయని వీడియోస్ చేస్తాను. అందరూ డబ్బులు వేలు లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయగలరా? చేయలేని వాళ్ళు ఏం చేయాలి? మతం మారిపోవాలా? ఇప్పుడు డబ్బులు ఖర్చు పెడితేనే పూజలా? లేకపోతే ఏంటి పరిస్థితి? డబ్బులు ఖర్చు పెట్టకపోతే లక్ష్మీదేవిని కరుణించనంటుందా? అర్థమవుతుంది. కాబట్టి బురద తెగ చల్లుతూ ఉన్నారు, చల్లండి. గిరిజనులు, దళితులు, పేద హిందువులు వాళ్ళ పరిస్థితుల గురించి ఆలోచించే నాదుడు లేడు, వాళ్ళ పరిస్థితుల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. అసలు వాళ్ళు ఎవరికీ పట్టరు ఈ సమాజంలో. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాల్లో దళితులను దేవాలయాల్లోకి తీసుకుని వెళ్ళట్లేదు ఈ రోజుల్లో కూడా. ఇప్పుడు కూడా శ్రీకాకుళం సైడు, చిత్తూరు సైడు నేనే చూశాను. వాటి గురించి సోషల్ మీడియా మాధ్యమంగా గొంతెత్తి ప్రశ్నించే నాదుడు లేడు. గోహత్యలు జరుగుతుంటే అడిగేవాడు లేదు. ఏమడుగుతారంటే డబ్బులు బాగా ఖర్చు పెట్టుకొని చేసుకునే పూజలే పూజలు. డబ్బులు ఖర్చు పెట్టి బాగా అందరినీ పురోహితుల్ని అందరినీ బుక్ చేసుకుని అప్పు చేసైనా సరే వ్రతాలు బాగా చేసుకుంటేనే అప్పుడు లక్ష్మీదేవి బాగా కరుణిస్తుందా? చేసుకోవాలి. ఎవరు చేసుకోవాలి? ఆ శక్తి ఉన్నవాళ్ళు చేసుకోవాలి, పేనాస్థానం చూపించుకుంటారు. శక్తి లేని వాళ్ళు వాళ్ళ గత ఏమిటి? ఆదివారం చర్చికి పోవడమా? మొన్న కొందరు సెలబ్రిటీస్, మన చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబంలో వారి కోడలు గారు వీళ్ళందరూ చక్కగా పురోహితుల్ని పిలిచి అన్నీ ఏర్పాట్లు చేసుకొని పెద్ద పూజా మందిరంలో బ్రహ్మాండంగా వరలక్ష్మి వ్రతం చేసుకొని వారితో ఆశీర్వచనం తీసుకొని వైభవంగా చేసుకున్నారు. సోషల్ మీడియాలో పెట్టారు. మంచిది, చూసి ఆనందించాము. మరి స్థితి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ స్థితి లేని వాళ్ళు వాళ్ళకి వచ్చినంతలో ఫోటోనో బొమ్మో, అది కూడా లేకపోతే తులసి మొక్కో పెట్టుకొని ఒక రెండు సాంబ్రాణి పొలలు వెలిగించుకొని ఒక అరటి పండు బెల్లం మొక్క పెట్టుకొని చిన్న మట్టి ప్రమిదలో దీపం వెలిగించుకొని దండం పెట్టుకుంటారు. అదే వరలక్ష్మి వ్రతం శక్తి లేని వాళ్ళకి. కాబట్టి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి నాకు తెలుసు. వెధవ సలహాలు ఇవ్వడం మానేయండి. సమాజానికి పనికొచ్చే పనులు ఏమైనా ఉంటే చేస్తే బాగుంటుంది కదండి. విషయము క్లియర్గా అర్థమైంది కదా? క్లియర్గా అర్థమైంది కదా మీకు? వ్రతము వ్రతంలాగే చేయాలని లేదు. శక్తి లేని వాళ్ళు దాన్ని చిన్నపాటి పూజలాగా కూడా చేసుకోవచ్చు. ఈ కలియుగంలో శ్రద్ధాభక్తులు ప్రధానము. వైభవంగా వ్రతాలు చేసుకోవడం నీ శ్రద్ధ అక్కడ లేనప్పుడు ఎందుకు ఆ వ్రతము? అమ్మవారికి ఆ వైభవాలన్నీ కావాలా? ఆవిడికి లేవా?
శ్రద్ధాభక్తులు చాలా ప్రధానం. కలియుగంలో భక్తి చాలా ప్రధానం. బాహ్యమైన పటోటోపాలకి అమ్మవారు విలువ ఇవ్వదు. ఏ దైవమైనా సరే బాహ్యమైన పటోటోపానికి, బాహ్యమైన ఆకర్షణలకి పెద్ద పెద్ద వెండి చెంబులు పెట్టారు, వీటికి విలువిస్తుంది ఆవిడ. ఆవిడే బంగారం, హిరణ్యవర్ణంలో ఉంటుంది ఆవిడ. మళ్ళీ ఆవిడకి వెండి చెంబులు ఏంటి, వాడిని చూసి ఎవడన్నా ఆశపడుతుందా? ఆమెకు కావాల్సింది భక్తి శ్రద్ధలు, ఆమెకు కావాల్సింది ప్రేమ, ఆమెకు కావాల్సింది నిర్మలమైన మనస్సు, ధర్మము పాటించడం, చక్కగా సదాచారవంతులై ధర్మం తప్పకుండా ఉండటం. ముఖ్యంగా మహిళల విషయంలో లక్ష్మీదేవికి నచ్చేది పాతివ్రత్యం. పాతివ్రత్యం అంటే భర్త పాదాలు ప్లేట్లు పెట్టి కడిగేయడం అని కాదు. మంచి మనసు, తప్పుదోవ పట్టని స్థిరమైన మంచి మనసు, తృప్తి, తనకు కలిగిన దాంట్లో ఇల్లాలు తృప్తిగా ప్రశాంతంగా బ్రతకడము, కాస్త శుభ్రత, ఇది లక్ష్మీదేవి చూసేది. ఇంతకు మించి ఏ పటాటోపము ఆవిడ చూడదు. ఆవిడకి లేని బాధ వీళ్ళకి ఏమొచ్చిందో అర్థం కావడం లేదు. ఇప్పుడు సహృదయంతో చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి. అదంటే విషయం. మీకు చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.